హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే మా బాబుకి బోండా వేస్తున్నాను అనమాట టిఫిను. ఫ్రెండ్స్, నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు దుఃఖం ఆక్కనమాట. నేను ఒక అమ్మాయిని తిడుతున్నాను కదా, రోగిష్టిది రోగిష్టిది అని చెప్పేసి అని చెప్తాను ఫ్రెండ్స్. అదే ఎవరు ఏంటని చాలామంది అడుగుతున్నారు. అంతకంటే ముందు నేను కొన్ని విషయాలు చెప్పాలి ఫ్రెండ్స్. అంటారు కదా, తలగమంత బలగం ఉండ తలగబోసేవాళ్ళు ఉండరు అని చెప్పేసి అని ఉండారు. నేను మీకు ఫస్ట్లోనే చెప్పాలి అనుకున్నా, కాకపోతే ఏంటంటే ఎందుకులే ఫ్యామిలీ విషయాలు అని చెప్పేసి అని నేను చెప్పదలుచుకోలేదు. ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఎవరైనా సరే ఒక ఆడకూతురు ఎంత బాధపడిద్ది అనేది నాకు తెలుసు. నేను ఆ బాధ అనుభవించాను. అలాగని చెప్పేసని నేను అవతల అమ్మాయి మీద ఏది నిందేయనమాట. ఎందుకంటున్నానంటే ఈ మాట, కొంతమంది వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళ కాపురం నిలబెట్టుకోవటానికి వాళ్ళకి చేతగాక యువతల మీద నిందలేస్తుంటారు. అందుకనే నేను చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మా వారైతే కొన్ని తప్పులు తెలిసి చేశాడో తెలియక చేశాడో, కొన్ని మామూలుగా మగోళ్ళు అన్న తర్వాత ఇంకా అవన్నీ కామమే కదా ఫ్రెండ్స్. అది ఇంతవరకు కూడా నేను అసలుకి ఎవరితోటి చెప్పలే, కనీసం మా అమ్మతోటి కానీ మా నాన్నతోటి కానీ ఎవరితోటి, కనీసం నా అక్క చెల్లెలతోటి కానీ నేను ఎవరితో చెప్పుకోలేదు. చెప్పుకోకుండా నేనే ఎంత నరక వేదన అనిపించానో నాకే తెలుసు అనమాట ఆ బాధ. అట్టని అవతల అమ్మాయివే నువ్వు నా కాపురం తీసావు, నువ్వేం దిట్ట చేసావు అని చెప్పేసి అని నేను ఎప్పుడు కూడా ఆ అమ్మాయిని అసలుకి ఏలెత్తి చూపిలేదు. ఆ అమ్మాయి నాకు తెలిసిన అమ్మాయేను, నాతో పాటు జాబ్ చేసే అమ్మాయే, నాకు తెలుసు ఆ అమ్మాయి. అయినా కానీ నేను నువ్వు ఎట్ట చేసావు అట్ట చేసావు అని ఏ రోజు కూడా నేను ఆ అమ్మాయిని తప్పుగా మాట్లాడలేదు. కానీ నా బాధ అంతా ఏందో చెప్పేదా, అమ్మవారికే మొరపెట్టుకునేదాన్ని. ఏంటమ్మా ఇలా నేను నా బిడ్డ అన్యాయం అయిపోతాము, నేను నిన్నే నమ్ముకున్నానమ్మా అని చెప్పేసి అని దేవుడికే నేను మొరపెట్టుకుంటే ఆ దేవత నా మొర ఆలకిచ్చింది. ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, నాకు అమ్మ నాన్న లేరు, నేను చెప్తున్నాను. ఎందుకంటే మా నాన్న చనిపోయిన తర్వాత నేను ఇంకా అనాథ దాని లెక్కనే మిగిలిపోయాను. అయినా నాకు బాధ లేదు, ఎందుకంటే డబ్బు ఉన్నప్పుడు ఉండి తినేళ్ళే వాళ్ళు నాకు అక్కర్లేదు, డబ్బు లేకపోయినా నా వెనకెత్తి నిలబడే వాళ్ళే నాకు కావాలి అని అనుకున్నాను. అందుకని చెప్పేసి అని నాకు వాళ్ళు లేకపోయినా నాకేం ఇబ్బంది ఏం లేదు, అంతా మా నాన్నతోటే పోయిందని అనుకున్నాను. నా పాటికి నేనే బతుకుతున్నాను అనమాట. ఎవరు ఎంతమంది ఇది చుట్టాలని అందరినీ కాదనుకుంది అట్టా ఎట్టా అని అన్నా కానీ నాకేం బాధ లేదు. ఎందుకంటే మనకు జీవితకాలం మనకు తోడు ఉండేది భర్త ఒక్కడే, భర్త బిడ్డే అంతే. మనల్ని ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా బాగలేకపోయినా ఏదన్నా చేయాలన్నా కానీ నా బిడ్డే చూడాలి, అంతేగాని చుట్టాలు ఏమన్నా వచ్చి చూస్తారా? చూడరు కదా. చుట్టాలు ఇంకా ఏ చేసి మాట్లాడేవాళ్ళే కానీ, ఇదిగో అయ్యా చూడు మీ అమ్మ నాన్న అంటారు రే, ఒకప్పుడు మీ అమ్మ అటు చేసింది అటు చేసింది ఏందిరని చెప్పేవాళ్ళు ఉన్నారు. అందుకని నేను అసలు వాళ్ళ గురించే నేను ఎక్కడా చెప్పదలుచుకోలేదు, మాట్లాడదలుచుకోలేదు అనమాట. నా కాపురం ఏందో నేను, నా బిడ్డ ఏందో, నా భర్త ఏందో నేను అని అనుకున్నాను కాబట్టి నా భర్త ఎన్ని చేసినా కానీ నేను పట్టించుకోలేదన్నమాట. ఎందుకంటే తనే మారతాడులే అని చెప్పేసి అని ఓరుకు బట్టి కనీసం ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను కదా, మా అమ్మోళ్ళకి చెప్తే మా అమ్మోళ్ళు మళ్ళీ మా ఆయన్ని ఎక్కడ తక్కువ చేసి మాట్లాడతారేమో, నాకు ఇష్టం ఉండదట్ట. నా భర్తను తక్కువ చేసి మాట్లాడితే నేను తట్టుకోలేను. అందుకని చెప్పేసి కనీసం ఆ బాధ ఏందో ఎవరు చెప్పుకోవాలని నాలో నేనే కుమిలిపోతూ ఉండానే కానీ ఎవరికి ఇదిగో ఇట్ట, ఇదిగో ఆ అమ్మాయి అట్ట నేను ఎవరితో చెప్పెరగనమాట. చెప్పకుండా నా బాధ ఏందో నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నేను ఇంట్లో దాన్ని కూడా అసలు ఇంట్లో కూడా ఏడ్చుకునేదాన్ని కాదు నేను. ఎందుకంటే నాకు నేను నాయుడుపేటలో ఉన్నప్పుడు, నేను చెన్నైలో జాబ్ చేస్తా నాయుడుపేటలో అట్టున్నప్పుడు నాకు ఒక ఇంటికి వెళ్ళామా పెద్ద ఆవిడ అనమాట. ఆమెకుంటే ఒక 80 సంవత్సరాలు అట్టుంటాయి అనమాట.
నువ్వు తప్పు చేస్తే రోడ్డు ఎక్కి వెళ్ళాలన్నా పర్వాలేదు, రోడ్డు చెప్తున్నా.
ఎప్పుడన్నా ఖాళీ దొరికినప్పుడు మేము ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చునేవాళ్ళమి. కూర్చున్నప్పుడు ఏంటంటే ఆమె చెప్తా ఉండేది, నేను ఆమెకు చెప్పుకునేదాన్ని నా బాధ, ఇట్టాటి సంగతి అంటే మా ఆయన ఇట్టానంటే ఆమె ఏం చెప్పిందంటే, అమ్మా నీ భర్త ఏం చేస్తాడు అని చెప్పింది.
నువ్వు అటు కాలు ఆ, మాట్లాడితే నువ్వు మాట్లాడేటప్పుడు
నా భర్త ఇట్టా ఎప్పుడు లెగిస్తే ఉదయం కానించి సాయంత్రం దాకా పాపం ఆయన తిరిగే పని అని అంటే ఆమె ఏమందో తెలుసా, నువ్వు ఏడుస్తా నీ భర్తకి ఎదురు రాకూడదు, ఎప్పుడు నువ్వు ఏడుస్తా ఉండకూడదు, అట్ట ఏడుస్తా ఉంటే నీ భర్త ఫీల్డ్ వర్క్ కాబట్టి ఏ క్షణాన ఏం జరిగిద్దో చెప్పలేం కాబట్టి ఇంట్లో కూడా నువ్వు కన్నీళ్ళు పెట్టుకోకూడదమ్మా, నీ మొర ఏదన్నా ఉంటే నువ్వు దేవుడు చెప్పుకో, కానీ ఇంట్లో మాత్రం ఎప్పుడు నువ్వు ఏడమ్మాక, ఆడది ఇంట్లో ఏడిస్తే అంత దరిద్రం అని చెప్పేసి అని చెప్పింది. నేను ఇంకప్పుడు టాంచి ఫ్రెండ్స్ నేనైతే అసలు ఇంట్లో కళ్ళం నీళ్ళు పెట్టుకోను, ఎంత దుఃఖం ఉండా కానీ నేను ధైర్యంగా ఎదుర్కొంటాను. లేదు నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, నేను గట్టిగా ఏడవాలి తట్టుకోలేను అన్నప్పుడు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేనైతే చాలా లోపోతాను. ఎందుకంటే ఎవరికి వినిపించకూడదు అని చెప్పేసి అని. అదే ఇంట్లో ఉంటే మనం ఏడుస్తూ ఉంటే అందరు వింటారు కదా, ఇంట్లో ఏడవకూడదు దరిద్రం అంటున్నారని చెప్పేసి అని. మా ఇంటి దగ్గర కొన్ని పొలాలు ఉండే అనమాట. నేను ఆ పొలాల్లోకి వెళ్ళి నా దుఃఖాన్ని అంతా నేను ఏడ్చుకునేదాన్ని, అట్టుండేదాన్ని. లేదు నా మనసు ఏం బాగలేకపోతే నేను మా ఆయనకి చెప్పేసి నేను గుడికి వెళ్తున్నానని చెప్పేసి అని, ఊళ్ళో గుళ్ళు ఉంటాయి కదా అక్కడికి వెళ్ళి నాలో నేనే నా బాధ అంతా దేవుడికి చెప్పుకునేదాన్ని నేను. ఎందుకంటే నాకు వెనక ముందు ఇంకెవరూ లేరు చెప్పుకోవడానికి, దేవుడే నాకు దిక్కు అని చెప్పేసి అని నేను శివాలయంలో పోయి శివుడి ముందు కూర్చొని ఎన్నిసార్లు ఏడ్చుకున్నానో ఫ్రెండ్స్ నాకు తెలుసు. అమ్మవారి ముందు కూర్చొని ఎన్నిసార్లు ఏడ్చుకున్నానో. నేను ఆ దేవతకు ఒకటే మొరబెట్టుకున్నాను. నేను అవతల అమ్మాయిని తప్పు పట్టను ఫ్రెండ్స్ ఏదైనా కానీ. ఇప్పుడు అంటారు కదా పెద్దోళ్ళే, మన వస్తువు మంచిదైతే కంసుల బత్తు దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అన్నట్టు. నేను అట్నే అనుకొని నేను అట్టనే ఉన్నాను ఫ్రెండ్స్. కానీ కొంతమంది అట్ట అనుకోరనమాట. కొంతమంది అట్ట అనుకోకుండా ఆడపిల్లని కూడా ఆలోచించకుండా తుస్కారంగా మాట్లాడుతుంటారు. అది నిజమేంటో అబద్ధం ఏంటో తెలుసుకోరు, చెప్పిన మాటలే వింటారనమాట. ఈ ఉంటారు కదా కొంతమంది అంటారు కదా, నలుగురు చెడ్డోళ్ళు అమ్మిటి ఒకటి మంచిది పోతే అది కూడా మంచిదైపోద్ది. నలుగురు మంచోళ్ళు వెనకెడితే ఒక తిరుగుబోతు లంజ వచ్చినా అది కూడా మంచిదేను అని అనుకుంటారని నా కర్మ గాలి నేను చెప్తున్నాను కదా, ఒక నలుగురు వెనకెడితే సచ్చాను అనమాట నేను. ఆ సత్యం సావటం ఏంటంటే ఇంక అందరూ కూడా ఆహా ఈ నలుగురు మంచోళ్ళైతే నన్ను మంచిదే అనుకుంటారు. కానీ నేను చచ్చింది అట్ట కాదు కదా, నేను ఆడో తిరుగుబోతు లంజాట్ల గురించి సచ్చాను, నన్ను కూడా ఇంకా అదే లెక్కేశారు. లెక్కేసి అవి చేసిన తప్పులన్నీ కూడా నా మీదకి నెట్టేశారనమాట. సరేలే అన్నిటికీ దేవుడే ఉండాడు, దేవుడే బరాయిస్తాడని చెప్పేసి అని నేను ఓర్పు పట్టాను ఫ్రెండ్స్. కొన్ని అయితే సాక్ష్యాలతో సహా కూడా రుజువు చేశాను. ఎందుకో తెలియదు మరి నా మొహం చూస్తేనే నిందలు ఎందుకు వచ్చి పడతాయో అట్టా అర్థం కాదనమాట. ఫస్ట్ నేను జాబ్లో చేరినప్పుడు కూడా మందులు అమ్ముకుంటున్నానని నా మీద నిందేశారు. అది అబద్ధము అని చెప్పేసి అని నేను సాక్ష్యాలతో సహా బయట పెట్టాను. అది అయిపోయింది. తర్వాత వచ్చేసి నేను చెప్పాను కదా, ఒక కొజ్జేదాన్ని వెనక ఇటు వెళ్ళాను పనికి అని చెప్పేసి అని. అక్కడ ఒక అతను బ్యాగ్ తగిలించుకొని వస్తాడనమాట. ఆ బ్యాగ్ తగిలించుకొని వస్తే ఆ అన్నయ్య ఏంటంటే, అమ్మ మాస్క్ ఏది అన్నందుకు అన్నయ్య సైగ చేశాడు, మాస్క్ ఏదమ్మా అని. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒళ్ళు తగ్గాను కాబట్టి మీకు ఏమి అనిపించట్లేదు. నేను అంతకు ముందు అయితే 90 కేజీలు ఉన్నాను. 90 కేజీలు ఉన్నప్పుడు ఏంటంటే మా వారు నా మీద సన్నగా ఉండేవాడు. అప్పుడు ఏంటంటే నాకు మా ఆయన సొక్కాలు పట్టే కాదు, పనికి వెళ్తే సొక్కాలు వేసుకుంటాం కదా, నాకు మా ఆయన సొక్కాలు పట్టే కాదు, నాకు ఊపిరి ఆడేది కాదు. నడుస్తున్నా కూర్చున్నా లెగవాలన్నా ఆవేశంగా ఉండేది నాకు. అందువల్ల నేను సొక్కాలు మాస్కులు వేసుకునేదాన్ని కాదు కరోనా టైంలో. అందుకని చెప్పేసి అని ఆ అన్నయ్య ఏంటంటే మాస్క్ ఏదమ్మాయి అని సైగ చేశాడు. సైగ చేస్తే నేను అనుకున్నాను ఈయనకి మాటలు రావేమోనని. నేను దగ్గరికల్లా వెళ్ళి ఏందన్నా నువ్వు అంది అని చెప్పేసానంటే, మాస్క్ ఏదని అడుగుతున్నాను అమ్మాయి అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా అప్పుడు సార్ కదా, మనం ఒక సాటికి వెళ్ళినప్పుడు సరేలే అని చెప్పేసి అని మాస్క్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను పెట్టుకుంటే ఇంకా ఆ అన్నయ్యకి ఈ అమ్మాయి ఏదో సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారని అట్ట కామెంట్ చేశారు. సరేలే దేవుడే ఓర్పు చూపిస్తాడులే అని చెప్పేసి అని నేను ఓపిక బట్టి ఊరుకున్నాను. నేను ఇంకా అక్కడ పని చేస్తుండగానే ఎవరు ఏంటనేది కూడా అర్థమైంది. పాపం తర్వాత అవతల అమ్మాయి కాపురం కూడా పోయింది, చాలా గొడవలు కూడా అయినాయి. ఇప్పుడు నేను ఏదన్నా చేసుంటే ఇప్పుడు నా మీదకి రావాలి కదా ఫ్రెండ్స్, కానీ నా మీదకి రాలేదు. ఎవరనేది నిదానంగా అయినా నిజం అనేది తెలిసిద్ది అనమాట. అట్ట జరిగింది. తర్వాత ఇంకోటి వచ్చేసిందంటే నేనే చెప్తున్నా, మా అమ్మే కన్న తల్లి, నేను ఒక అమ్మాయి మంచిగా ఉంటుంటే ఓర్చుకోలేక ఆ అమ్మాయికి నాకు తగాద పెట్టాలని చెప్పేసి అని పెట్టింది. పెడితే ఆ అమ్మాయి నమ్మింది. నమ్మితే నేను సాక్ష్యాలతో సహా కూడా బయట పెట్టాను ఫ్రెండ్స్, రికార్డింగులతో సహా. మీకు తెలుసో తెలీదో, మా వారు ఒకప్పుడు పోలీస్ అనమాట. మా కరం బాగలేక మేము ఇప్పుడు వచ్చి ఇట్ట తగలబడ్డాము. అలాంటిది మా వారికి తెలుసు. ఇప్పుడు ఏదన్నా అనుమానం వస్తే ఫ్రెండ్స్, మా వారు ఫోన్ నెంబర్ కొట్టాడంటే 6 నెలలది ముందుది వెనకది మొత్తం రికార్డింగ్లు వచ్చేస్తాయి. అలాంటిది నా ఫోన్ చెక్ చేయడా ఏదన్నా ఉంటే? ఇప్పుడు నాకు ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్, నాకు అసలు ఇంగ్లీషే రాదు. తెలుగు కూడా నిజంగా చెప్తున్నా, యూట్యూబ్ పెట్టక ముందు అసలు నాకు నెంబర్లు డిలీటింగ్ చేయటం కూడా రావన్నమాట. నేను ఏదైనా మా ఆయనకే చూపించేదాన్ని ఏదైనా కానీ. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు నా ఫోన్లో రికార్డింగ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎప్పుడు నా ఫోన్లో రికార్డింగ్ ఆన్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే అది నా భర్త అనుమానం మీద పెట్టింది కాదు. నేనేందంటే జాబ్ చేస్తుంటాను కదా, సార్ వాళ్ళు ఏంటంటే కొంతమంది ఇంగ్లీష్లో మాట్లాడుతుంటారు, నాకు అది అర్థమై సావదు. దీనికి పొలాని లొకేషన్.